తమ్ముడు let's do కుమ్ముడు. కామారెడ్డిలోని కాంగ్రెస్ నాయకులు ఇప్పుడు ఈ పాటను ఓ రేంజ్ లో పాడుతున్నారట. అసెంబ్లీ ఎన్నికల్లో కామారెడ్డి ఎలాంటి హై వోల్టేజ్ తీర్పిచ్చిందో అంతా చూసాం. పాత సీఎం కేసీఆర్ సెకండ్ ప్లేస్ కు, ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మూడో స్థానానికి పడిపోయిన ఓ తమ్ముడి క్యారెక్టర్ మాత్రం దుమ్ము లేపుతోందట. అదేంటో ఈ స్టోరీలో చూద్దాం.
ఛాన్స్ చిక్కాలే కానీ రాజకీయాల్లో పాగా వేయడం ఎంతసేపు, ఖర్చీఫ్ వేయడమే ఆలస్యం అన్నట్టుంటుంది రాజకీయ నేతల తీరు. కామారెడ్డిలో ఇదే జరుగుతోందట. ఇటీవల తెలంగాణలోని 119 నియోజకవర్గాల్లో ప్రజలు ఇచ్చిన తీర్పు ఒక ఎత్తైతే, కామారెడ్డిలో ఓటర్లు ఇచ్చిన తీర్పు మరో ఎత్తే కాదు, కొత్త చరిత్రను రాసింది. ఈ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి వెంకటరమణారెడ్డి గెలుపు ఓ సంచలనం. ఇప్పటికీ కథలు కథలుగా చెప్పుకుంటున్న పరిస్థితి. ఇప్పుడు ఈ కథల్లోకి కొత్త స్టోరీ, సరికొత్త క్యారెక్టర్ వచ్చి చేరింది. ఆ క్యారెక్టర్ పేరే కొండలరెడ్డి. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి తమ్ముడు. revanth reddy కొడంగల్తో పాటు కామారెడ్డిలోనూ అసెంబ్లీకి పోటీ చేశారు. పీసీసీ అధ్యక్షుడి హోదాలో revanth reddy తెలంగాణ అంతటా ప్రచారంలో తలమునకలై ఉంటే, కామారెడ్డిలో revanth reddy ఎన్నికల వ్యవహారాలను చక్కబెట్టింది తమ్ముడు కొండలరెడ్డి. కామారెడ్డి రేవంత్ రెడ్డికి కొత్త ప్లేసే అయినప్పటికీ ఇక్కడి ఓటర్లు ఆదరించిన తీరుకు ఫిదా అయ్యారట. ఇంకేముంది, కామారెడ్డిలో జెండా పాతేయాలని డిసైడ్ అయ్యారట. రానున్న రోజుల్లో కొండలరెడ్డి మకాం కామారెడ్డికి మారనున్నట్టు సమాచారం. భవిష్యత్తు రాజకీయ అవసరాల కోసం స్థానికంగా మరింత పట్టు పెంచుకునేందుకు పెద్ద ప్లానే వేస్తున్నారట సీఎం తమ్ముడు. అన్నీ అనుకూలిస్తే, కాలం కలిసి వస్తే, కాంగ్రెస్ క్యాడర్ సహకరిస్తే కామారెడ్డిని కంచుకోటగా మలుచుకోవాలన్నది ఆ ప్లాన్లో కీ పాయింట్గా చెబుతున్నారు. వచ్చే ఎన్నికల నాటికి ఆ ప్రణాళికను అమలు చేయడమే టాస్క్గా పెట్టుకున్నట్టు తెలుస్తోంది. వాస్తవానికి కామారెడ్డిలో కాంగ్రెస్ కు పెద్ద దిక్కు మాజీ మంత్రి షబీర్ అలీ. మొన్నటి ఎన్నికల్లో కాంగ్రెస్ పెద్దల సూచనలతో కామారెడ్డి విడిచిపెట్టి నిజామాబాద్ అర్బన్ కు వెళ్లి పోటీ చేశారు. అక్కడ నెగ్గకపోయినా నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గాన్ని ఓన్ చేసుకోవడానికి షబీర్ సాబ్ చూస్తున్నారట. కామారెడ్డిలో ఉన్న షబీర్ అలీ అనుచరులంతా మొన్నటి ఎన్నికల్లో నిజామాబాద్ అర్బన్ కు తాత్కాలికంగా షిఫ్ట్ అయ్యారు. దీంతో కామారెడ్డిలో revanth reddy ఎన్నికల ప్రచార బాధ్యతలను కొండలరెడ్డి భుజాన వేసుకోక తప్పలేదు. అన్నను గెలిపించడానికి పెద్ద కసరత్తు చేశారు తమ్ముడు. పోలింగ్ సమయం తక్కువే ఉన్నప్పటికీ గట్టి పట్టు సాధించారు కొండలరెడ్డి.
కామారెడ్డిలో ఓడినా సాధించిన ఓట్లు తక్కువేం కాదనే ఫీలింగ్లో revanth reddy అండ్ కో ఉందట. అందుకే భవిష్యత్తు రాజకీయ అవసరాల కోసం కామారెడ్డిని కంచుకోటగా మార్చుకునే వ్యూహాలకు పదును పెడుతున్నట్టు లేటెస్ట్ టాక్. ఆర్డీఓ స్థాయి అధికారిని ఓఎస్డీగా పెట్టి కామారెడ్డి అభివృద్ధి పనుల్లో స్పీడ్ పెంచుతున్నారట. పార్టీ వ్యవహారాలను చక్కబెట్టడానికి తమ్ముడు ఎలాగో ఉండనే ఉన్నారు. ఈ మధ్య కామారెడ్డిలో కాంగ్రెస్ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఆ మీటింగ్లోనే స్పష్టత ఇచ్చారట. ఏకంగా సీఎం తమ్ముడే మంచి చెడలు చూసుకోవడానికి సిద్ధమైనప్పుడు మనకేం పోయింది, సహకరిస్తే పోలే, అదిరిపోలే అని సంబరపడుతున్నారట కాంగ్రెస్ కార్యకర్తలు. ముఖ్యమంత్రికి సపోర్ట్ చేస్తే తమ భవిష్యత్తు కూడా బాగుంటుందని లెక్కలేయడమే కాదు, ఆశల పల్లకీలో విహరిస్తున్నారట. షబ్బీర్ అలీ సారు ఎలాగో కొత్త ప్లేస్ చూసుకున్నారు. కామారెడ్డికి revanth reddy వచ్చారు. ఇక మారు మాట్లాడకుండా మరో మాటకు తావు లేకుండా revanth reddy తమ్ముడు కొండలరెడ్డిని ఫాలో కావాలని యోచనలో ఉన్నట్టు సమాచారం. మరి తమ్ముళ్ళంగారి తాలింపు ఎలాంటి రుచి ఇస్తుందో చూడాలి.